Hi hello welcome to Laxmi's happy home. నాకు ఈరోజు హాఫ్ డేనే వర్క్ ఉందండి. హాఫ్ డే ఫ్రీగా ఉన్నాను. మా పిల్లలకి ఏమేమి కావాలో ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. అందులో భాగంగా ఈరోజు టమాటో నిలువ పచ్చడి చేస్తున్నాను. పొద్దున పూట టిఫిన్ చేసేసి ఇన్కేస్ టైం లేక చట్నీ చేయకపోతే పిల్లలు బాగా గోల చేస్తున్నారండి. అందుకోసమని టమాటో నిలువ పచ్చడి చేస్తున్నాను. అది ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా నేను టమాటాలు అయితే టూ కేజీస్ టమాటాలు తీసుకొని నీట్గా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నానండి. ఇవన్నీ మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి స్టవ్ మీద పెట్టాలి. ఇదంతా కూడా నేను ఇంతకుముందు ఊర్లో ఉన్నప్పుడైతే అన్ని పీసెస్గా కట్ చేసి చింతపండు వేసి ఎండలో ఆరబెట్టేసి దాన్ని జ్యూస్ ఒకవైపు, పీసెస్ ఒకవైపు ఎండబెట్టేసి అంతా బాగా ఎండిన తర్వాత గ్రైండ్ చేసి పోపు పెట్టుకునేదాన్ని. చాలా బాగుండేది. నాకు ఇక్కడ ఆరబెట్టుకునే ఛాన్స్ లేదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇలా చేసినా కానీ చాలా బాగుంటుందండి. నాకైతే ఎక్కువగా అదే నచ్చేది. కాకపోతే నేను అక్కడికి వెళ్ళి ఆరబెట్టుకొని చేసుకునే టైం లేదు కాబట్టి ఇలా చేసేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే టమాటాలన్నీ పీసెస్గా కట్ చేసుకుందాము.
టమాటోలు అయితే మొదుళ్ళన్నీ కట్ చేసి తీసేసి టమాటో ముక్కల్ని కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలన్నీ కూడా అందులో వేసేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల టమాటోల్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చి టమాటో బాగా ఉడుకుతుంది. ఇంకా పచ్చడికి కావాల్సిన చింతపండు, చింతపండులో గింజలు, నారలు, ఇంకా పైన పెచ్చులు ఉంటాయి కదా, అవి కూడా మొత్తం ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలి. చింతపండు అయితే తీసుకున్నానండి, సరిపడేదిగా తీసుకోవాలి. టమాటోలు కొద్దిగా పుల్లగా ఉన్నాయి అనిపిస్తే కొద్దిగా చింతపండు తక్కువగా తీసుకోవాలి. కొన్ని టమాటాలు పుల్లగా ఉండవు కదా, వాటిలో కొద్దిగా చింతపండు ఎక్కువగా పడుతుంది. వాటర్ అంతా బయటకు వచ్చి టమాటాలు అన్నీ కూడా బాగా ఉడుకుతున్నాయండి. టమాటాలు నాటుకాయలు ఇవి, అందువల్లనే జ్యూస్ ఎక్కువగా వస్తుంది. హైబ్రిడ్ కాయలు అయితే ఇంత జ్యూస్ రాదండి. మనం టమాటోలు నాటుకాయలు ఉడికించుకుంటున్నాం కాబట్టి నేను ఆయిల్ యాడ్ చేసుకోలేదు. హైబ్రిడ్ కాయలు అయితే కింద వైపు ప్యాన్కి అంటుకునేస్తాయి, జ్యూస్ తక్కువగా వస్తుంది బయటికి. అప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి టమాటో ముక్కల్ని ఉడికించుకోవాలి. నేను చేసే స్టైలు డిఫరెంట్గా ఉంటుందండి. నాకు ఇది ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఈ స్టైల్ ఫాలో అవుతున్నాను. ఇది అందరికీ నచ్చకపోవచ్చు, కానీ నాకు ఈజీగా ఉంది, టేస్టీగా కూడా ఉంది కాబట్టి ఒక ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుంది కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు మొత్తం కూడా హాట్ వాటర్లో క్లీన్ చేసుకొని అదే టమాటోల్లో యాడ్ చేసేస్తున్నాను. టమాటోల్లో వేసి ఉడికించేస్తాను. చింతపండుతో పాటు పచ్చడికి సరిపడా ఉప్పు కారం కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తానండి. నేను ఉప్పు ఇంకా మళ్ళీ లాస్ట్లో కూడా మనకు తక్కువగా అనిపిస్తే ఉప్పు కారం లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం ఎంత సరిపడుతుందో, కారం కొన్ని రకాల కారం కొంచెం కారం ఎక్కువగా ఉంటాయి, కొన్ని కారం తక్కువగా ఉంటాయి కాబట్టి ఏ కొలతలు చెప్పాలంటే కష్టమవుతుంది. మనకు సరిపడేదిగా కారంని చూసుకుంటూ తీసుకోవాలి. కారము ఉప్పు కారం కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టనండి, మూత పెడితే వాటర్ అంతా అలాగే ఉంటుంది, లేట్ అవుతుంది వాటర్ అంతా ఇంకడానికి. మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఇవంతా కూడా బాగా దగ్గర పడే వరకు మ్యాక్సిమం ఉడికించుకోవాలి. పర్లేదు ఉడికింది అనిపించినప్పుడు, గట్టి పడుతుంది అనిపించినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. ఇంకా పచ్చడికి కావాల్సిన ఆవాల పొడి, ఇంకా మెంతులు, జీలకర్ర అన్నీ కూడా ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలి. అందుకోసమని నేను రెండు స్పూన్ల ఆవాలు, ఒక ఒకటిన్నర స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఒకవైపు ఇది కూడా టమాటాలు అంటుకుంటాయి కదా, వాటర్ అంతా ఇంకిపోతుంది. టమాటాలను ఒకవైపు కలబెట్టుకుంటూ ఇంకొక వైపు ఆవాలు, మెంతులు, జీలకర్ర కూడా ఫ్రై చేస్తున్నానండి. టమాటాలు మ్యాక్సిమం దగ్గరగా అయిపోయింది. టమాటాలు అయితే ఫ్యాన్ కింద పెట్టేసి ఇది అంతా చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఇవి ఫ్యాన్ కింద ఇవి చల్లారే లోపుగాను మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, మెంతులు, అవన్నీ కూడా చల్లారిపోయాక మనం పౌడర్లా చేసుకోవాలి. ఆలోపు ఇంకా పచ్చడికి కావలసిన అల్లము, వెల్లుల్లి కూడా తీసుకోవాలి. అల్లము వెల్లుల్లి కూడా నీట్గా కడిగి అల్లాన్ని వెల్లుల్లి పైన పొట్టంతా తీసే వేసుకుంటాను నేను, అందరూ అలాగే వేస్తారు. నేనైతే పైన పొట్టు తీసి ఆల్మోస్ట్ బాగా నలిగిపోయేట్టుగా మనము దాన్ని దంచి వేస్తే అవి పచ్చడితో పాటు పిల్లలు తినేస్తారు. మామూలుగా పీసెస్ పీసెస్ లాగా కనిపిస్తే వాళ్ళు తీసి పక్కన పెట్టేస్తారు. అందుకోసమని నేను ఇలా పగలగొట్టేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు దంచి వేసుకుంటాను. అల్లం అంతా తురుముకొని వేసుకుంటాను. పీసెస్గా వేస్తే పంటి కింద పడితే పిల్లలు తినరు కదా, ఇలా అయితే ఆల్మోస్ట్ పచ్చళ్ళలో మిక్స్ అయిపోతాయి కాబట్టి అల్లం ఇలా తురుముకొని తీసుకుంటాను. వెల్లుల్లి కచ్చాపచ్చిగా దంచుకొని అల్లం తురుముకొని పక్కన పెట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టాను కదా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇవి కూడా బాగా చల్లారిపోయాయి. ఇవి మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి కొంచెం ఎక్కువగా తింటాము అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నా పిల్లలు ఎలా తింటారు, వాళ్ళకి ఎలా ఉంటే నచ్చుతుందో అలాగా చేసుకుంటున్నాను. ఈ మొత్తం పౌడర్ అయిపోయిందండి. ఇంకా మనం ఆల్రెడీ ఉడికించి పెట్టిన టమాటోలు కూడా చల్లగా అయిపోయి ఉన్నాయి. ఈ మొత్తం కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకోవచ్చు. నేను సగం మిక్సీ జార్లో వేసుకొని బాగా పేస్ట్ చేసుకుంటున్నాను. మిగతాది కూడా అలాగే ఉంచేస్తున్నాను. పిల్లలకి కచ్చాపచ్చిగా ఉంటే నచ్చుతుంది, అందుకోసమనే నేను కొద్దిగా కచ్చాపచ్చిగానే చేస్తున్నాను. మిక్సీ చేసుకున్న మిశ్రమము చేసుకోకుండా అలాగే ఉంచింది మొత్తం కూడా బాగా కలిపేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇందులో మనకు ఉప్పు కారం ఏమైనా తక్కువగా ఉంది అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, నేనేం వేయట్లేదు. కొంచెం కారం తక్కువగానే వేస్తున్నాను. మా పిల్లలకి కారం ఇష్టం కానీ మరి ఎక్కువ కారం అయిపోతే తినరు కదా, అందుకని నేను కొంచెం కారం తక్కువగానే వేసాము. పోపులో ఎండుమిర్చి కూడా వేస్తాం కదా. ఇంకా పోపు పెట్టేసి పోపులో ఆవ రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల శనగపప్పు వేసాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కచ్చాపచ్చిగా దంచుకున్న వెల్లుల్లి, తురిమి పెట్టుకున్న అల్లము అంతా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకోవాలి. నేను కొంచెం ఎండుమిర్చి కూడా వేస్తున్నాను, కావాలంటే కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, నేనైతే తక్కువగానే వేస్తున్నాను. ఎండుమిర్చి తుంచి వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమం మొత్తం కూడా కలిపి పెట్టుకున్నాం కదా, టమాటో మిశ్రమం మొత్తం కూడా పోపులో వేసేసుకోవాలి. అందరూ పోపును తీసుకొచ్చి టమాటో మిశ్రమంలో వేస్తారు. నేనైతే పోపులో టమాటో మిశ్రమం వేసి బాగా ఫ్రై చేసుకుంటానండి. ఇలా చేస్తే టేస్టీగా ఉంటుంది. పోపులో టమాటో మొత్తం, టమాటో పేస్ట్ మొత్తం కూడా బాగా ఫ్రై అయితే టేస్టీగా ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా వేసాం కదా, అంతా కూడా బాగా మంచి స్మెల్ వస్తుంది. టమాటో మొత్తం కూడా పోపులో వేసేసి బాగా కలబెట్టుకుంటూ ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేసి పచ్చడి చాలా కలర్ఫుల్గా మంచి స్మెల్ టేస్ట్గా ఉంటుందండి. ఇంకా మనం పొడి చేసి పెట్టుకున్న ఆవాలు జీలకర్ర పొడిని కూడా లాస్ట్లో వేసుకోవాలి. ఎప్పుడైనా పచ్చడి అయిపోయిన తర్వాత దింపేస్తామనే ముందుగా వేసుకోవాలి. ముందుగా వేసేసాము అంటే అది చేదొచ్చేస్తుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉందండి.
చూసారు కదండి టమాటో నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలో. చాలా ఈజీగా ఉంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే టూ కేజీస్ చేశాను కదా, ఇది వన్ మంత్ కూడా ఉండదండి నాకు. మ్యాక్సిమం మళ్ళీ వన్ మంత్ తర్వాత చేసుకోవాల్సి ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.